కోవూరు నియోజకవర్గ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయుచున్న కొండా వెంకయ్య నామినేషన్ దాఖలు చేశారు. నామినేషన్ వేసిన అనంతరం కొండా వెంకయ్య మాట్లాడుతూ కోవూరులో దాదాపు నాలుగు మండలాల నుండి పెన్నా నది ప్రవహిస్తున్నా కూడా నేటికి చాలా గ్రామాల్లో త్రాగునీరు సౌకర్యం ఉండటం లేదని, నియోజకవర్గంలోని కొన్ని గ్రామాల్లో మూడు కార్ల పంటలు పండుకుంటే కొన్ని గ్రామంలో కేవలం ఒకసారి మాత్రమే పంట వేస్తున్నారని అన్నారు. తనను గెలిపిస్తే అన్ని సమస్యలు తీరుస్తానని తెలిపారు.
కొండా వెంకయ్య నేను ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. ఈరోజు కోవూరు నియోజకవర్గ ప్రజల అందరి తరపున నామినేషన్ వేసినందుకు చాలా సంతోషంగా, ఆనందంగా ఉంది. ఎందుకంటే ఈ ప్రజా సమస్యల మీద పోరాడడం కోసం నా వెనక ఉండి నన్ను ఎంతోమంది యువత, విద్యావంతులు, పారిశ్రామికవేత్తలు, అన్నద విద్య ఎంతోమంది విద్యావంతులు నా వెనకుండి నన్ను నడిపించారు. ఇంత దూరం తీసుకొచ్చి నామినేషన్ వేసేంత వరకు నాకు కృషి చేశారు. వాళ్ళందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలియపరుస్తున్నా. కోవూరు నియోజకవర్గంలో అట్టడుగున ప్రజల దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి నేను సర్వీస్ చేయడానికి ముందుకొచ్చాను. మీరందరూ దీన్ని గ్రహించుకొని కోవూరు నియోజక ప్రజలారా, ఈసారికి నన్ను గుర్తించి నాకు సపోర్ట్ చేయవలసిందిగా, మద్దతు ఇవ్వాల్సిందిగా, నన్ను ఆశీర్వదించవలసిందిగా అందరినీ పేరు పేరున కోరుతున్నాను. ప్రజా సమస్యల మీద, ఈ కోవూరు నియోజకవర్గంలో ఉన్న సమస్యలందరి మీద పరిష్కరించడం కోసం, పోరాడడం కోసం నేను ముందుకొచ్చా. కొండా వెంకయ్య నాకు మీరందరూ సపోర్ట్ చేసి నన్ను ఆశీర్వదించి అసెంబ్లీకి పంపించవలసిందిగా మీ అందరినీ నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.